ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to our channel. నేను మీ పవన్ బెస్వాడ. తెలుగు సినీ లోకంలో శోభన్ బాబు అనే పేరు ఒక స్వర్ణాక్షరంగా నిలిచిపోతుంది. అయితే ఆయన నటించిన సినిమాలు నేటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉంటాయి. తనదైన నటనతో, విభిన్న పాత్రలతో తెలుగు సినిమా చలనచిత్ర పరిశ్రమకు సోగ్గాడుగా మిగిలారు శోభన్ బాబు. ఆయన ప్రేక్షకులను అలరించిన మహానటుడు. తెలుగువారి గుండెల్లో శాశ్వతంగా స్థానం సంపాదించుకున్నాడు. అయితే ప్రస్తుతం శోభన్ బాబు ఈ లోకంలో లేకపోయినా ఆయన కళా వారసత్వం తెలుగు సినీ ప్రపంచంలో ఇంకా కనిపిస్తూనే ఉంది. కానీ శోభన్ బాబు తన కుటుంబ సభ్యులను ఎవరిని సినిమా రంగానికి పరిచయం చేయలేకపోయాడు. ఇక శోభన్ బాబు వారసత్వం సినీ పరిశ్రమలో లేకపోయినా సరే ఇతర రంగాల్లో తమ ప్రతిభను చాటుతూ శోభన్ బాబు పేరును నిలబెడుతున్నారు. ఈ క్రమంలోనే శోభన్ బాబు మనవడు డాక్టర్ సురక్షిత్ బత్తిన వైద్య రంగంలో ఓ అద్భుత విజయాన్ని సాధిస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. చెన్నైలో గైనకాలజిస్టుగా పనిచేస్తున్నటువంటి శోభన్ బాబు మనవడు సురక్షిత్ ఇటీవల ఒక 44 ఏళ్ల మహిళ గర్భాశయంలో నుంచి 4.5 కిలోల సిస్ట్ను ట్రూ టీడీ లాప్రోస్కోపిక్ పద్ధతిలో తొలగించి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించారు. ఆయన 8 గంటల క్లిష్టమైన ఈ శస్త్రచికిత్సతో ఆ మహిళ ప్రాణాలను కాపాడి ఆధునిక సాంకేతికత శక్తిని ప్రపంచానికి చాటాడు. అయితే 2016లో చెన్నైలో ఇండిగో ఉమెన్స్ సెంటర్ స్థాపించినటువంటి సురక్షిత్ ఈ టెక్నాలజీని భారత్కు తీసుకొచ్చి 1,00,000కు పైగా సర్జరీలతో వైద్య రంగంలో సంచలనం సృష్టించాడు. ఇక శోభన్ బాబు సినీ రంగంలో ఎలాంటి ట్రెండ్ను సెట్ చేశారో సురక్షిత్ వైద్య రంగంలో అలాంటి అద్భుతాలు క్రియేట్ చేస్తున్నారు.